అలవాట్లకి అలవాటు పడినాను. ఇవన్నీ ఈ లోక సంబంధాలు చూస్తే ఏమర్థమవుతుంది చెప్పండి? వీళ్ళ మనకన్నా బెస్ట్గా ఉన్నారు. ఒరే ఎందుకురా సెటిల్ అవ్వలేదని అడిగితే దేవుణ్ణి నమ్ముకున్నానని. ఒరే దేవుణ్ణి నమ్ముకున్నా కాదు, నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే కష్టపడవా? నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే చదవవా? నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే ఫ్యూచర్ కోసం ఆలోచించవా? అంటే వెలుగు సంబంధులకి లోక సంబంధులకి తేడా ఏంటో తెలుసా? దేవుణ్ణి నమ్ముకుంటే ఇంకేమీ చేయరు. ప్రతి దానికి ఏం చెప్తారు చెప్పినా? దేవుణ్ణి నమ్ముకున్నా, దేవుణ్ణి నేను చెప్తున్నాను, దేవుడి పేరు మీద ఒక గుడ్డితనాన్ని అలవాటు చేసుకుంటున్నావు. దేవుడు కష్టపడుతున్నాడు. దేవుడే అన్న మాట ఏంటో తెలుసా? ఇదిగో కష్టపడని వాడు తినడానికి అర్హత లేదు. గుప్పడి మెతుకులు తినాలి అంటే కష్టపడు, నీ రెక్కల కష్టాన్ని నేను దీవిస్తానని ఆయనంటే కష్టపడను, ఫుడ్ ఇచ్చే అన్నాను. ఎందుకు అని అడిగితే నేను నమ్ముకున్నాగా అన్నారు. దేవుని దగ్గరికి పోవాలనుకున్న మనం ఈ లోకంలో ఏం వదిలేసుకుంటున్నాం? అడు అది అడుగుతున్నాడు ప్రభు. వాడు ఎన్నో వదిలేసుకున్నాడు, వాడు ఎన్నో దూరం చేసుకుంటున్నాడు. వాడు గోల్ ఏంటో చెప్పినా ఇప్పుడు కాదు, నెక్స్ట్ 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 ఫ్యూచర్ కొరకు స్కేల్ వేసేస్తున్నాడు అటు. వాడు ఎక్కడి నుంచి ఎక్కడికే నెక్స్ట్ భవిష్యత్తు కొరకు ఇంత గ్రాపు గీస్తే మనం ఎక్కడి నుంచి ఇక్కడ కాదు చెప్పండి, ఎక్కడి నుండి అక్కడికి. మరి మనం ఎంత బ్రైట్గా ఉండాలి చెప్పండి, మనం ఎంత సాక్రిఫైస్ లైఫ్ కలిగి ఉండాలి చెప్పండి, మనమంతా దాని కొరకు ఎంత కసిగా పరిగెట్టాలి చెప్పండి. గట్టిగా మాట్లాడితే మనకేమొచ్చి దేవుని పిల్లలు అంటే మనకేం రాదు. మనకి పేరుకి దేవుని పిల్లలు, చదవం కానీ ఉద్యోగాలు వచ్చేయాలి, మనకి కష్టపడం కానీ ఉద్యోగాలు వచ్చేయాలి, మనకి ఏమీ చెయ్యం. కానీ లోక సంబంధాలు చూడండి. ఒక